Hi viewers, welcome to Bhaskar's area. AP mega DSC సంబంధించిన ఆల్మోస్ట్ అన్ని రెస్పాన్స్ షీట్స్ అలాగే కన్సాలిడేటెడ్ కీస్ అనేవి ఈరోజు ఏపీ మెగా డిఎస్సి వెబ్సైట్ లో విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఏపీ మెగా డిఎస్సి పరీక్షలు రాసినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారు వెంటనే మీ యొక్క క్యాండిడేట్ లాగిన్ లో రెస్పాన్స్ షీట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకొని మరి మీరు రాసినటువంటి పరీక్షలో మీరు ఎన్ని మార్కులు సాధించారు అనే దాన్ని తెలుసుకోవచ్చు. ఇందుకోసం మీరు ఏపీ మెగా డిఎస్సి వెబ్సైట్ అయినటువంటి apdsc.apcfss.in అనే వెబ్సైట్ ని ఓపెన్ చేయాలి. లేదా ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో ఉన్నటువంటి ఏపీ మెగా డిఎస్సి వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ ని మీరు క్లిక్ చేసినా ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా మీకు వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత మరి మీరు ఒకవేళ పరీక్ష రాయనటువంటి వారైతే ఇక్కడ కన్సాలిడేటెడ్ కీ అనేది ఉంది. కన్సాలిడేటెడ్ కీని సెలెక్ట్ చేసుకుంటే మీకు టోటల్ గా అన్ని పరీక్షలకు సంబంధించిన కన్సాలిడేటెడ్ కీస్ అన్ని కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మీకు ఇక్కడ కన్సాలిడేటెడ్ కీ అనేది విడుదలైంది అంటే మీ యొక్క క్యాండిడేట్ లాగిన్ లో దానికి సంబంధించిన రెస్పాన్స్ షీట్ కూడా ఓపెన్ అవుతుంది అని మనం అర్థం చేసుకోవచ్చు. మొత్తం 62 పరీక్షలకు సంబంధించిన కన్సాలిడేటెడ్ కీస్ అన్ని కూడా విడుదలయ్యాయి. ఆల్మోస్ట్ దీన్ని బట్టి ఆల్మోస్ట్ అన్ని పరీక్షలకు సంబంధించిన మరి కన్సాలిడేటెడ్ కీస్ అలాగే రెస్పాన్స్ షీట్స్ అన్ని కూడా విడుదలయ్యాయని మనం ఇక్కడ చూస్తున్నటువంటి సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. మరి SGTకి సంబంధించి మరి అలాగే PGTకి సంబంధించి 23వ తేదీ, 25వ తేదీ, PGT ఇంగ్లీష్ జూన్ 28వ తేదీ జరిగినటువంటి పరీక్షకు సంబంధించిన మరి కన్సాలిడేటెడ్ కీస్ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. ఆల్మోస్ట్ జూన్ 28వ తేదీ వరకు జరిగినటువంటి అన్ని పరీక్షల కీస్ అన్ని కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. అలాగే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా చాలా మంది మరి 23, 24వ తేదీల్లో రాయడం జరిగింది. PGT, TGT అలాగే ప్రిన్సిపల్ పోస్టుకు సంబంధించి అటువంటి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కు సంబంధించినటువంటి కన్సాలిడేటెడ్ కీస్ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కు సంబంధించిన సమాచారాన్ని కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మరి ఎవరైతే ఈ పరీక్షలను అభ్యర్థులు రాశారో అటువంటి వారు మీ యొక్క క్యాండిడేట్ లాగిన్ లోకి వెళ్ళి మీ రెస్పాన్స్ షీట్ ను చెక్ చేసుకున్నట్టయితే మరి మీకు ఎన్ని మార్కులు వచ్చాయి అనేది మీరు ఒక అంచనాకు రావచ్చు. అందుకోసం ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ అనే ఆప్షన్ ఉంది. ఈ క్యాండిడేట్ లాగిన్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. మీ యొక్క యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీరు అందులోకి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. ఎంటర్ అయిన తర్వాత మీకు మీ యొక్క లాగిన్ లో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో మీకు టోటల్ గా ఇక్కడ సైడ్ లో మనకు కనిపిస్తాయి. ఒకవేళ కనిపించకపోతే ఇక్కడ పైన ఆరెంజ్ లో ఉన్నటువంటి బటన్ ని క్లిక్ చేయండి, ఇది మీకు ఓపెన్ అవుతుంది. ఇందులో మీకు రెస్పాన్స్ షీట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మరి రెస్పాన్స్ షీట్ అనే ఆప్షన్ క్లిక్ చేయంగానే మీకు మరి ఏ ఏ పరీక్ష అయితే మీరు రాసారో ఆ పరీక్షకు సంబంధించిన వివరాలన్నీ కూడా కనిపిస్తాయి. మరి ఈ వివరాల్లో మీరు ఒకటి కన్నా ఎక్కువ పరీక్షలు రాసింటే మీరు ఏ పరీక్షకు సంబంధించినటువంటి స్కోర్ తెలుసుకోవాలనుకున్నారో ఆ రెస్పాన్స్ షీట్ ను ఓపెన్ చేసుకుని మీకు ఎన్ని మార్కులు వచ్చాయి అనే ఒక అంచనాకు మీరు రావచ్చు. అలాగే ఒకవేళ మీరు రెస్పాన్స్ షీట్ లో ఏదైనా ప్రశ్నకు సమాధానం తప్పు అని మీరు అనుకుంటున్నట్లయితే, అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి కన్సాలిడేటెడ్ కీలో సమాధానాలు తప్పుగా ఉన్నాయని మీరు భావించినట్లయితే మీరు మీ యొక్క అబ్జెక్షన్ అనేది ఎంటర్ చేయవచ్చు. అందుకోసం ఇక్కడ అబ్జెక్షన్ ఎంట్రీ అనే ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ అబ్జెక్షన్ ఎంట్రీ అనే ఆప్షన్ ద్వారా మీరు ఖచ్చితమైనటువంటి దానికి సంబంధించినటువంటి ప్రూఫ్ తో సహా మీరు అబ్జెక్షన్ అనేది రైజ్ చేయాలి. ఒకవేళ మీరు చెప్పినటువంటి అబ్జెక్షన్ కరెక్ట్ అయితే మరి ఫైనల్ కీలో దాని యొక్క ఆన్సర్ మార్చి మీకు మార్క్స్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కూడా అభ్యర్థులు మరి ఎక్కువగా నెగ్లెక్ట్ చేయకోకుండా మరి ఒకవేళ తప్పు అని మీరు సమాధానాలు భావిస్తే వాటి మీద అబ్జెక్షన్స్ అనేవి రైజ్ చేయండి. ఈ విధంగా మీ యొక్క క్యాండిడేట్ లాగిన్ లో మీ యొక్క రెస్పాన్స్ షీట్ ను చూసుకోవచ్చు. అలాగే మీ యొక్క అబ్జెక్షన్స్ అనేవి కూడా ఎంటర్ చేయవచ్చు. మరి ఎవరైతే ఏపీ మెగా డిఎస్సి పరీక్షలు ఇప్పటికే రాసి ఉన్నారో అటువంటి వారంతా కూడా మరి కన్సాలిడేటెడ్ కి అలాగే మీ యొక్క రెస్పాన్స్ షీట్ ను చెక్ చేసుకోవచ్చు. మరి రెస్పాన్స్ షీట్ చెక్ చేసుకోవడం ద్వారా మీకు ఎన్ని మార్కులు వచ్చాయి అనేది మీరు పరీక్షా ఫలితాల కన్నా ముందే తెలుసుకోవచ్చు. ఇక మరి ఈ మెగా డిఎస్సికి సంబంధించిన ఫలితాలైతే ఆగస్టులో విడుదలయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. లేదా ప్రభుత్వం ఒకవేళ దూకుడుగా వ్యవహరించినట్టయితే ఈ జూలై నెలలోనే ఫలితాలు విడుదలయ్యే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. మరి ఇది ప్రస్తుతం ఏపీ మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.